హాయ్ అండి. ఎంతోమంది చక్కటి మనుషులు ఉంటారు, లేడీస్ కానీ జెంట్స్ కానీ. మనం కనుక డిస్పారిటీస్ కనుక చూపించకపోతే ఏంటంటే లేడీస్ జెంట్స్ లాగా కూడా పనిచేస్తారు, జెంట్స్ కంటే కూడాను చాలా చక్కగా పనిచేస్తారు అని చెప్పుకోవటానికి కొన్ని కొన్ని మంచి మంచి వాళ్ళని మనం ఉదాహరణగా చెప్పుకుందాం. ఇవాళ ఏంటంటే Graca Michel అనే ఆవిడ గురించి మాట్లాడుకుందాం. ఆవిడ బర్త్డే ఇవాళ, అందుకని ఇవాళ ఈ వీడియో గురించి ఈ వీడియోలో ఆవిడ గురించి మాట్లాడుతున్నానండి. ఈవిడ మొజాంబిక్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నాడో ఆయనకి భార్యగా ఉండేదన్నమాట. 1975 సంవత్సరంలో అక్కడికి స్వాతంత్రం వచ్చిందండి. స్వాతంత్రం వచ్చిన తప్ప మొజాంబిక్ దేశంలో స్వాతంత్రం వచ్చినప్పుడు ఏమైందంటే ఈవిడ ఫస్ట్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా ప్రమోట్ అయిందనమాట. అయితే ఆ దేశానికి ఫస్ట్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా అయినప్పుడు మాత్రము రిఫార్మ్స్ చాలా రకాలుగా తీసుకొచ్చింది. ఎడ్యుకేషన్లో, స్కూల్స్లో కావచ్చు, కాలేజెస్లో, ఇంకా ఎన్ని రకరకాలుగా చాలా పిల్లలకి కానీ స్టూడెంట్స్కి ఎన్ని రకాలుగా సేవలు అందించగలదో అంతకుముందు ఏంటంటే ఈవిడ యూనివర్సిటీలో చదువుకుంది. చాలా బాగా చదువులు, చాలా మంచి మంచి చక్కటి చక్కటి మేధావి అనమాట చదువులో మాత్రము. అట్లాగూ ఆవిడ ఇంకోటి ఏంటంటే అక్కడ స్వాతంత్రం రావటానికి స్వాతంత్రం పోరాటంలోనూ చాలా చురుకుగా పాల్గొని ఈవిడ మంచి పేరు సంపాదించింది. అందుకే ఏంటంటే ఆయన ఎవరైతే స్వాతంత్రం రావటానికి ఆయన సమోరా మిషేల్ అనే ఆయన ఎవరైతే ఉన్నాడో ఆయనతో కలిసి పనిచేసింది. తర్వాత 1975లో ఆయన అధ్యక్షుడయ్యాడు. అధ్యక్షుడైన తర్వాత ఆవిడ్ని పెళ్లి చేసుకున్నాడు అదే సంవత్సరము. అప్పుడు ఆవిడ ఆ దేశానికి ఫస్ట్ లేడీ అయింది, సరేనా. అయితే ఈవిడ చాలా చక్కగా ఉంటుంది, చాలా చక్కని మనిషి అనేది అక్కడ పేరు అనమాట. ఎందుకంటే లిబ్రాన్స్ వీనస్ పీపుల్ అంటూ ఉంటాను. లిబ్రాన్స్ చాలా మంచిగా, చాలా మంచి, ఏ పని చేసినా బాగా చాలా చక్కగా చేస్తారు, చాలా ఆనెస్టీగా చేస్తారు అంటూ ఉంటాం కదా మనము. అయితేనండి ఈవిడ చాలా చక్కగా పనిచేసింది, చాలా మంచి పేరు తెచ్చుకుందనమాట. అయితే ఆయన ఏం చేశాడంటే ఆయన అక్కడ ఉన్న ఎవరైతే సమోరా అని ఆయన ఉన్నాడో ఆయన 1986లో చచ్చిపోయాడండి. ఆయన చచ్చిపోవటంతో ఏమైందంటే ఆవిడ ఎట్టైనా యాక్టివిస్ట్గానే ఉంటారండి, ఎంత చాలా యాక్టివిటీస్లో పాల్గొంటూ ఉంటారు. అయితే నెల్సన్ మండేలాతో కూడాను కొన్ని కొన్ని రకరకాల కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని కలిసినప్పుడు, అంటే పక్క పక్క దేశాలు కలుస్తూ ఉంటారు కాబట్టి, అట్లాగూ కొన్ని కొన్ని దేశాలు ఆ దేశం ఈ దేశం ఈ దేశం కలుస్తూ ఉంటారు కాబట్టి నెల్సన్ మండేలా దృష్టిలో పడింది. నెల్సన్ మండేలాకి ఏంటంటే ఆల్రెడీ పెళ్ళైపోయింది, 1944లో పెళ్ళయింది ఆయనకి. ఆయన యాక్చువల్గా చెప్పాలంటే ఆయన క్యాన్సేరియన్ అనమాట. ఆయన క్యాన్సేరియన్ అంటే జూలై 14వ తారీఖు పుట్టాడు, 1914లో పుట్టాడు అనమాట ఆయన. అంటే ఇప్పుడు ఆయన కథ చెప్పుకుంటున్నాం. ఇప్పుడు ఆవిడ Graca Michel గురించి చెప్పుకున్నాం కదా, ఆవిడ బ్యాక్గ్రౌండ్. ఇప్పుడు ఈయన బ్యాక్గ్రౌండ్కి వద్దాం అనమాట. ఆల్రెడీ పెళ్ళయింది ఆయనకి 44లో. తర్వాత ఏంటంటే ఆ పెళ్ళి అవటం మూలంగా పెళ్ళయిన తర్వాత ఆ మ్యారేజ్లో ఆయన ఇమడలేకపోయాడు. తర్వాత వాళ్ళిద్దరు కూడాను వాళ్ళు విడాకులు తీసేసుకున్నారు. తర్వాత విన్నీ మండేలా అనే ఆవిడతో విన్నీ అనే ఆవిడతో సంబంధం పెట్టుకున్నాడు. ఆ విన్నీ ఏంటంటే చాలా చురుకుగా పాల్గొనేది సౌత్ ఆఫ్రికా స్వాతంత్ర ఉద్యమంలో కావచ్చు, పోరాటంలో కావచ్చు, చాలా మంచి అట్రాక్టివ్ లేడీ ఆవిడ. 1936లో పుట్టిందండి ఆవిడ. అయితేనండి వాళ్ళిద్దరికీ 22 సంవత్సరాల తేడా ఉంది. 22 సంవత్సరాల తేడా ఉంది. ఆవిడ ఆయన చెప్పు చేతల్లో ఉంటూ ఆయనకి నీడలాగా ఉంటూ నిరంతరం ఆయనతో పోరాటాలు, ఆయన చేసే పోరాటాలతో ఈవిడ కూడా ఈ విన్నీ మండేలా కూడా చేయటం మూలంగా ఏంటంటే ఆయన దృష్టిలో పడింది ఈవిడ. అట్లాగూ 1958లో వీళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు. వీళ్ళిద్దరికీ ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. అయితే 1962 ఆగస్టు 5వ తారీఖు మాత్రం ఏమైందంటే ఆయన అరెస్ట్ అవ్వబడ్డాడు. నెల్సన్ మండేలా అధ్యక్షుడు, అప్పుడు ఆయన దేశ అధ్యక్షుడిగా పనిచేశాడు. అన్నీ అయింది. అయిన తర్వాత కూడాను ఏంటంటే ఇదిగో ఆయన కొన్ని పరిస్థితుల్లో ఏంటంటే అరెస్ట్ అవ్వబడ్డాడు. 27 సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. అంటే ఏంటంటే 1962లో ఆయన ఆగస్టు 5వ తారీఖు జైల్లో వెళ్ళాడు. తర్వాత 1990లో ఆయన బయటకు వచ్చాడు అనమాట. బయటకు వచ్చి ఆయన 27 సంవత్సరాలు మొత్తం జైల్లో ఉన్నాడు. అయితేనండి ఈ జైలు టైంలో ఏమైందంటే ఆయన జైల్లో ఉన్న టైంలో ఈ భార్య అనే ఆవిడ ఇద్దరు పిల్లలతో సతమతమైపోతూ ఎట్లాగో పర్సనల్ ఇంట్లో సమస్యలతోనూ పొలిటికల్ సమస్యలతోనూ అన్నిటితో తలముక్కలైపోతూ ఉండే సమయంలో ఒక లాయర్, ఒక యాక్టివిస్టు, ఆయన పేరు నేను చెప్పటం లేదు కానివ్వండి, ఒక లాయరు యాక్టివిస్ట్తో పరిచయం అయింది. ఆ పరిచయం ప్రేమగా మారింది. భర్తకి దూరంగా ఉండటం మూలంగా కొన్ని ఒక బలహీనమైన ఒక క్షణాల్లో వాళ్ళు కలవటము, వాళ్ళిద్దరూ బాగా కలవటము, వాళ్ళిద్దరూ అది ఆయనకి నెల్సన్ మండేలాకి తెలిసింది. 90లో విడుదలయ్యాడు. 1990లో విడుదలయ్యాడు. తర్వాత కూడా ఆయన కూడా చెప్పి చూశాడు, నయానా భయానా బతిమిలాడి బామాలి భార్యకి అన్ని రకాలుగా చెప్పి చూశాడు. కానీ ఆవిడ కూడా వినే పరిస్థితుల్లో లేదు. అప్పుడు ఏం చేశాడంటే వాళ్ళు ఇద్దరు కూడాను విడాకులు తీసుకున్నారండి. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఇద్దరు ఏంటంటే 1996లో డివోర్స్ తీసేసుకున్నారన్నమాట. డివోర్స్ తీసుకున్న తర్వాత ఇదిగో ఇప్పుడు నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా కొన్ని కొన్ని దేశాలు, ఆ దేశాలు ఈ దేశాలు కలుస్తూ ఉంటారు అట్లాంటి అని చెప్పాను కదా. అట్లాగూ అట్లా మొజాంబిక్, ఈ సౌత్ ఆఫ్రికా ఇవన్నీ యాక్టివిస్టులు ఈ యాక్టివిస్టులు వీళ్ళందరూ కలవటం జరిగినప్పుడు ఆవిడ గ్రేషా మిషేల్తో కలవటం జరిగింది. అట్లా వాళ్ళిద్దరికీ ఒక చక్కటి ఒప్పందం జరిగింది, ఒక స్నేహం జరిగింది, స్నేహం అయింది. ఎందుకంటే ఆవిడ కూడా మంచి యాక్టివిస్టు, మంచి ఈ పొలిటికల్ అఫైర్స్లో, పొలిటికల్ యాక్టివిటీస్లో చాలా ఎక్కువగా చురుకుగా ఉంది కాబట్టి ఆయనకి బాగా నచ్చింది. పెళ్లి చేసుకున్నారు వాళ్ళు. పెళ్లి చేసుకున్న తర్వాత అండి అంటే ఈ పెళ్లి చేసుకోవటానికంటే ఆల్రెడీ ఆవిడ హస్బెండ్ ఎవరైతే మొజాంబిక్ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ఆయన చచ్చిపోయాడు అనమాట 1986లో. చచ్చిపోయినప్పుడు ఆవిడ అట్లాగే సింగిల్గా ఉంది. ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు వీళ్ళిద్దరు. అయితేనండి అయిన తర్వాత ఏం చేసిందంటే, పైగా ఆయన బర్త్డే నాడు 80వ ఏట పెళ్లి చేసుకున్నాడు అనమాట. నెల్సన్ మండేలాకి సరిగ్గా 80 ఏళ్ళు అప్పటికి ఈవిడికి పెళ్ళైన టైంలో. అయిన తర్వాత ఏం చేశాడంటే, తర్వాత కొన్నాళ్ళకి ఆయన మాత్రం 2013లో డిసెంబరు 5వ తారీఖున చచ్చిపోయాడు ఆయన, నెల్సన్ మండేలా. కానీ ఏంటంటే నెల్సన్ మండేలాతో ఉన్నంతకాలం ఆవిడేంటంటే ఆవిడ ఒక మంచి ఒక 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 చాలా మంచి డిగ్నిటరీగా కావచ్చు, లేకపోతే పొలిటీషియన్గా కావచ్చు, లేకపోతే ఒక యాక్టివిస్ట్గా కానీ చాలా సౌత్ ఆఫ్రికాలో చాలా మంచి మంచి సేవలు చేసిందండి. తర్వాత ఫస్ట్ లేడీగా ఆవిడ మంచి గుర్తింపు పొందిందనమాట. సో ఇప్పుడు మనం చెప్పుకుంటాం ఏంటంటే రెండు దేశాలకి ఈవిడ ఫస్ట్ లేడీగా చలామణి అయిందనమాట. చాలా మంచిగా. ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా నువ్వు చెడ్డ పేరు తెచ్చుకోలేదండి. భర్త పోయాడు, ఆవిడ 86లో ఆయన పోయాడు. ఇక్కడ ఇప్పుడు తర్వాత పెళ్లి చేసుకుంది, 96లో పెళ్లి చేసుకుంది. కాబట్టి ఏంటంటే ఏమీ పెద్ద అక్కడ క్లాష్ ఎవ్వరికి ఏమీ రాలేదు. పైగా ఇంకోటి ఏంటంటే ఈవిడ్ని చూసి ఏదో విన్నీ మండేలాని ఆయన ఏదో వదిలించుకున్నాడు అని కాదు, ఆవిడ ఆల్రెడీ విన్నీ మండేలా అనే ఆవిడ ప్రవర్తన సరిగా లేదు అని ఆయనకు అనిపించింది కాబట్టి విడాకులు తీసుకున్న తర్వాత వీళ్ళిద్దరూ కలిసిన సందర్భంలో ఒక ఒప్పందానికి వచ్చి పెళ్లి చేసుకున్నారన్నమాట. కాబట్టి ఏంటంటే ఈవిడ చక్కటి, ఎందుకంటే ఈవిడ అందగత్తె అని పేరు. మరి మనకైతే అందం అంటే ఏంటంటే ఒక క్లాసికల్ ఒక ఒక సిమెట్రీ, ఒక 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 చక్క ఫేస్లో ఒక చక్కటి ఒక ఒక ఈ ముక్కు, ఈ నుదురు, లేకపోతే ఈ మూతి భాగం అంతా సమాన భాగంలో ఉన్నాయి, ఇవన్నీ వీటికి ఒక లెక్క ఉంటుంది. కానీ ఏంటంటే వాళ్ళకి అట్లాంటి లెక్కలే ఉండవండి. వాళ్ళు గ్రేస్ఫుల్గా అన్నీ కూడాను వాళ్ళు స్వీకరిస్తూ ఉంటారన్నమాట. వాళ్ళ దేశాలలో పోలిస్తే కనుక ఆడవాళ్ళతో పోలిస్తే అనమాట వీళ్ళు చాలా అందగత్తెలు అన్నమాట. కాబట్టి ఏంటంటే ఈవిడికి అందగత్తె అనే ఒక పేరు కూడా ఉన్నదన్నమాట. ఎందుకంటే ఆఫ్టర్ ఆల్ లిబ్రాన్స్ ఎంత ఎంత ఎట్లా ఉన్నా కానీ వాళ్ళు ఒక గ్రేస్ ఉంటుంది వాళ్ళ దగ్గర. అందుకని ఏంటంటే ఆ గ్రేసు ఈవిడ దగ్గర, గ్రేషా మిషేల్ దగ్గర చాలా, మిషేల్లో చాలా మంచి గ్రేస్ ఉన్నదని చెప్పుకుంటూ ఉంటారన్నమాట. కాబట్టి ఏంటంటే ఇవాళ ఈవిడ గురించి మనం మాట్లాడుకోవటానికి కారణం ఏంటంటే ఇవాళ ఆవిడ బర్త్డే అనమాట. ఇవాళ స్మితా పాటిల్ బర్త్డే కూడానండి, 17th October. ఈ వీళ్ళందరూ కూడాను చాలా మంచి ఒక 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 పద్ధతి గల వాళ్ళు, ఒక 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 కొంతవరకు అట్రాక్షన్ ఉంటుందన్నమాట వాళ్ళలో. ఎక్కడ అట్రాక్షన్ వస్తున్నది, ఎందుకు మనం అట్రాక్ట్ అవుతున్నాము అంటే చెప్పలేము. కొంతమంది వాళ్ళ గ్రేస్ మూలంగా అట్రాక్ట్ అవుతారు, కొంతమంది వాళ్ళ మాటల మూలంగా, లేకపోతే కొంతమంది వాళ్ళ హ్యూమర్ మూలంగా, కొంతమంది వాళ్ళ ముఖ కవళికల వల్ల, ఇట్లా అనేక రకాలుగా అట్రాక్ట్ అవుతారనమాట. ఈ ఈ లిబ్రాన్స్ అలాంటి క్యారెక్టర్ అనమాట వాళ్ళది. కాబట్టి ఏంటంటే ఈ ఈ మిషేల్ కూడా ఏంటంటే చక్కటి ఒక మంచి గుర్తింపు పొందింది. ఒక లుక్స్లో కావచ్చు, ఆవిడ యాక్టివిటీస్లో కావచ్చు, ఆవిడ డిగ్నిటీలో కావచ్చు, ఒక వైఫ్గా ఇద్దరికి కూడాను, అప్పుడు ఆయనకి వైఫ్గా, ఇప్పుడు ఈయన వైఫ్గాను గుర్తింపు పొందిందనమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.